వరలక్ష్మి వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో వైష్ణవి అయితే తన చేయి కట్ అవడంతో స్పూన్తో ఇలా ఇలా అంటూ ఉంటుంది. ఇలా ఇలా అంటూ భోజనం తినకుండా అలానే దిక్కులు చూస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ నానమ్మ అయితే, ఏంటమ్మా వెన్నెల అలా స్పూన్తో కెలుకుతున్నావు, అన్నం తిను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చెయ్యను నానమ్మ, నా ఫింగర్ కట్ అయింది కదా, నేను ఎలా తినగలను, ఈ స్పూన్తోనే తినాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వరలక్ష్మి వచ్చి, ఎందుకు వెన్నెల, నేను ఉన్నాను కదా, స్పూన్తో తింటే మనకి ఆ రుచులు ఆ టేస్ట్ తెలియదమ్మా, నేనున్నాను కదా, నేను నీకు గోరుముద్దలు తినిపిస్తాను అని చెప్పి వరలక్ష్మి అయితే వైష్ణవితో అంటుంది. అది విని వైష్ణవి అయితే, ఏంటి నువ్వు నాకు గోరుముద్దలు తినిపిస్తావా అని చెప్పి అంటుంది. అవునమ్మా ఇలా రా అని చెప్పి అన్నం కలిపి వెన్నెలకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది వరలక్ష్మి. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే, ఏంటి మా అమ్మ నాకు గోరుముద్దలు తినిపిస్తే ఇలానే ఉంటుందేమో అని చెప్పి వైష్ణవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదిగో అమ్మ తిను అంటూ వరలక్ష్మి వెన్నెలకు తినిపిస్తున్నట్టు తినిపిస్తుంది. If you like this video please like, share and subscribe.